Hi, hello, welcome to Star News Telugu. దమ్ముంటే పట్టుకోండి అంటూ హైదరాబాద్ పోలీసులకే బహిరంగ సవాల్ విసిరిన iBOMMA పైరసీ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి అయితే తెలిసింది. అయితే సవాల్ విసిరిన నెల రోజుల్లోపే అతడిని పోలీసులు అయితే కటకటాల వెనక్కి పంపారు. ఇదంతా ఇలా ఉంటే iBOMMA రవి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి అయితే వస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా అతడు 21,000కు పైగా సినిమాలను పైరసీ చేసినట్టు కూడా తెలిసింది. 50 లక్షల మంది డేటాను సేకరించి సైబర్ నేరగాళ్లకు, బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు కూడా అమ్మి కోట్లు సంపాదించినట్టు కూడా గుర్తించారు. ఇక అతడి వ్యక్తిగత జీవితం కూడా ఈ నేరాలకు దారితీసినట్టుగా కూడా పోలీసులు అయితే గుర్తించారు. సాంకేతిక పరిజ్ఞానం, వెబ్ డిజైనింగ్ లో అపార అనుభవం ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న అవమానాలు, ఆర్థిక సవాళ్లే అతడిని అక్రమ మార్గంలోకి నడిపించాయని కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. మరి కాలేజీలో చదువుకునే వయసు నుంచి వివాహం తర్వాత కూడా రవి ప్రధానంగా ఆర్థిక అవమానాలకైతే ఎదుర్కొన్నట్టు కూడా పోలీసులు అయితే విచారణలో తేలింది. 2016లో ఉన్నత కుటుంబానికి చెందిన యువతిని ప్రేమించి పెళ్లాడిన రవికి ఆమెతో కలిసి జీవించడంలో ఆర్థిక ఇబ్బందులు అయితే తలెత్తాయి. భార్యతో పాటు అత్త కూడా అతడిని తక్కువ సంపాదన అని హేళన చేయడంతో ఆ అవమానాన్ని భరించలేకపోయాడు రవి. ఆ కారణాల వల్లే ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలి అనే ఏకైక లక్ష్యంతో రవి అక్రమ మార్గాన్ని అయితే ఎంచుకున్నాడట. అయితే వెబ్ డిజైనర్ గా తనకున్న అనుభవాన్ని ఉపయోగించి రవి iBOMMA, బప్పం టీవీ వంటి పైరసీ వెబ్సైట్లకు కూడా రూపమిచ్చాడు. అయితే ఈ వెబ్సైట్ల ద్వారా ఉచితంగా సినిమాలు వీక్షించే అవకాశం కల్పించడంతో కొన్ని నెలల్లోనే వీటికి భారీ ట్రాఫిక్ అయితే పెరిగింది. మరి ఇక అనతి కాలంలోనే బెట్టింగ్ యాప్ల నిర్వాహకుల నుంచి ఈ వెబ్సైట్లలో ప్రకటనలు కూడా రావడంతో రవి ఊహించినంత డబ్బు సంపాదించాడు. అయితే ఇంత డబ్బు సంపాదించిన తన సంపాదనకు సంబంధించిన ఆధారాలు కూడా చూపించిన అతడితో కలిసి ఉండేందుకు భార్య ఇష్టపడకపోవడంతో 2021లో వీరిద్దరూ విడిపోయారు. అనంతరం రవి తన మకాం కూడా ఐరోపా దేశమైనటువంటి నెదర్లాండ్స్ కి అయితే మార్చాడు. తను ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడి నుంచే తన వెబ్సైట్లను కూడా నిరాటంకంగా నిర్వహించేందుకు అవసరమైన సాంకేతిక ఏర్పాట్లను కూడా పూర్తి చేసుకున్నాడు. పైరసీ వెబ్సైట్ల నిర్వహణతో పాటు రవి మరొక ఘోరమైన నేరాలను కూడా పాల్పడినట్టు పోలీసులు అయితే విచారణలో వెల్లడైంది. వెబ్సైట్ల ద్వారా సేకరించిన దాదాపు 50 లక్షల మంది వినియోగదారుల వ్యక్తిగత డేటాను కూడా సైబర్ నేరస్తులు ఆన్లైన్ గేమింగ్ ముఠాలకైతే అక్రమంగా విక్రయించి సుమారుగా 20 కోట్లు సంపాదించినట్టు కూడా పోలీసులు అయితే తెలిపారు. కూకట్పల్లిలోని తన ఫ్లాట్ ను కూడా విక్రయించి వచ్చిన సొమ్ముతో శాశ్వతంగా విదేశాల్లో స్థిరపడాలనే ఆలోచనలో రవి ఉండగానే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కూడా పక్కా వ్యూహంతో అతడినైతే అరెస్ట్ చేశారు. ఇక iBOMMA నిర్వాహకుడి అరెస్ట్ పైన స్పందించిన నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ సైబర్ నేరస్తులకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఆర్థిక నేరాలు, సైబర్ మోసాలతో సామాన్యులను మోసగించి విదేశాలకు పారిపోయి తప్పించుకుందామనుకోవడం అసాధ్యమని కూడా ఆయన అయితే స్పష్టం చేశారు. ఉచితంగా సినిమాలు వీక్షించే అవకాశం కల్పించే పైరసీ వెబ్సైట్లు వెనుక చీకటి కోణం దాగి ఉందని, ప్రజలు అలాంటి వాటిని ప్రోత్సహించకుండా ఉండాలని కూడా సిపి అయితే విజ్ఞప్తి చేశారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.